మా ఇంట్లో సండే స్పెషల్ మటన్ బిర్యానీ. ఇవైతే బాస్మతి బియ్యం, మేమైతే బిర్యానీ బియ్యం అంటాము. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇంకా ఏమన్నా పేర్లు ఉన్నాయేమో వీటికి. నేనైతే ఈ గ్లాస్తో నాలుగున్నర గ్లాస్ బియ్యం వేసాను. మా అమ్మ అయితే నా కోసం హెల్ప్ చేస్తుంది. ఎర్రగడ్డలు టమాటాలు అన్నీ కట్ చేసి ఇస్తానని చెప్పి అన్నీ కట్ చేస్తుంది. మనకు కావాల్సిన ముందు ఎర్రగడ్డలు, టమాటా, పచ్చిమిరపకాయలు చూద్దాం రాండి ఎలా చేయాలనేది చూపిస్తా మీకు. ఇది నా స్టైల్లో అండి, ఒకరిదైతే కాదు. మళ్ళీ కామెంట్స్ మాత్రం బ్యాడ్గా పెట్టబాకండి, ఇదేంది ఇలా చేశారు అలా చేశారు అనేది మాత్రం. ముందుగా నేనైతే రెండు స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. తర్వాత ఆయిల్ అయితే ఒక గంట ఆయిల్ వేసుకుంటున్నాను. మీరైతే ఎంత వేస్తారనేది కామెంట్ చేయండి. నూనె కాకముందే వేస్తున్నా, నెయ్యి కాబట్టి ఆల్రెడీ కాగే ఉంటుంది, దాంతో ఇబ్బంది ఏమి ఉండదు. ఇదిగోండి చెక్క, మొగ్గ, యాలుక్కాయలు వేస్తున్నా. మీలో ఎంతమందికి మటన్ బిర్యానీ అంటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి. అవి కాగేలోపు మనం పచ్చిమిరపకాయలు అన్నీ రెడీగా తెచ్చిపెట్టుకుందాము. వేగేటప్పటికి అవి అయితే కొంచెం వేగనివ్వాలి. ఇప్పుడు మనం ముందుగా ఇలా చీలికలుగా చేసుకున్న పచ్చిమిరపకాయలు ఒక నాలుగు వేసుకుందాము. ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు. మీరైతే ఎలా చేస్తారో కామెంట్ చేయండి నాకు. నేనైతే ఇలా చేస్తాను. ఎర్రగడ్డలు తొందరగా వేగటానికి సాల్ట్ వేస్తున్నాను. ఇవైతే బాగా ఎర్రగా వేగేటట్టు ముందుగా ఎర్రగా వేపుకోవాలి. ఎర్రగడ్డలు అయితే వేగిపోయాయి. దాంట్లో అల్లం పేస్ట్ వేస్తున్నాను. ఇది రెండు టీ స్పూన్ల దాకా ఉంటుంది. అల్లం పేస్ట్ వేగిపోయింది. అల్లం పేస్ట్ వేగిపోతే అది మంచి స్మెల్ వస్తుంది. లేదు అలా కూడా తెలియట్లేదు ఎలాగా అనుకున్నప్పుడు ఇలా పక్కకనండి. మనం కలిపెట్టేటప్పుడు ఇదైతే దబరకి అంటుకుంటుంది అల్లం పేస్ట్. అలా అంటుకుంది అంటే అది ఏగినట్టే లెక్క మనకి. తర్వాత మనం కోసి పెట్టుకున్న టమోటాలు వేద్దాము. వేసి ఇవి బాగా మగ్గేదాకా వేపుకుందామండి. టమాటాలు అయితే మనకు మగ్గిపోయాయి. ఇప్పుడు రుచికి సరిపడేంత ఉప్పు, కళ్ళుప్పు వేస్తున్నాను నేను. సాల్ట్ కంటే కల్లుప్పు వేస్తే టేస్ట్ బాగుంటుంది. ధనియాల పొడి, కారం. నేను ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి కారం కొంచెం తగ్గించేస్తున్నాను.
గరం మసాలా. ఇప్పుడు ఇవన్నీ కలిసేటట్టు ఒకసారి బాగా కలిపెట్టుకుందాము. కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. పసుపు వేయడం మర్చిపోయాను నేను ఇందాకైతే. కొంచెం పసుపు. ఇవన్నీ బాగా కలిపెట్టుకుందాము. ఒక చిన్న కప్పు పెరుగు. ఇవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకుందాం. ఇప్పుడు దీంట్లో మటన్ వేస్తున్నాను. మటన్ వేసాను. నేనైతే కేజీ తీసుకున్నాను మటను. బాగా కలిపేసి దీంట్లో ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసుకోవాలి, చూపిస్తాను. కొత్తిమీర పుదీనా. నేనైతే మటన్ని ముందే ఆవగిరలు పెట్టుకున్నాను. పక్కన ఉప్పు, కారం, పసుపు, కొంచెం అల్లం పేస్టు, కొద్దిగా ఆయిల్ వేసి ఆవగిరలు పెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దాన్ని దీంట్లో వేసా. ఇది ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే ఆల్రెడీ మటన్ మనం ఆవగిరలు పెట్టుకున్నాం కాబట్టి అది ఆల్రెడీ ఉడికిపోయి ఉంది. ఒక ఐదు నిమిషాలు మాత్రం ఇవన్నీ దానికి పట్టేటట్టు ఉంచుకొని తర్వాత నీళ్లు పోసేద్దాము. నేను చెప్పా కదా ఇందాక ఈ గ్లాస్తో బియ్యం తీసుకున్నానని, అందుకే ఈ గ్లాస్ తోటి, నాకైతే వేరే గ్లాస్ ఉంది కొలత కోసం, కానీ మీకు చూపించడం కోసం ఈ గ్లాస్తోనే కొలిచి నీళ్లు పోస్తాను. గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్లు. మామూలుగా అందరూ అయితే ఒకటిన్నర గ్లాస్ పోస్తారు, కానీ నేనైతే రెండు గ్లాసులు పోస్తాను. ఇప్పుడు నేను నాలుగున్నర గ్లాస్కి తొమ్మిది గ్లాసులు నీళ్లు పోసాను. ఉప్పు చూసుకుందాం, ఉప్పు సరిపోయిందా లేదా అనేది ఒకసారి చూసుకుందాము. నాకైతే ఉప్పు సరిపోలేదు. మనం ఇప్పుడే ఉప్పు అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు చేసుకుంటేనే బియ్యానికి బాగా బట్టి బాగుంటుంది. ఉప్పు ఎలా చూసుకోవాలి అంటే కొంచెం నీళ్ళు ఉప్పగా ఉండాలి, ఎందుకంటే మనకి రైస్కి కూడా ఉప్పు పట్టాలి కాబట్టి కొద్దిగా బియ్య ఉప్పు ఎక్కువ వేసుకోవాలి. మనకి నీళ్ళు అయితే బాగా కాగాయి. దాంట్లో మనం ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని వేసేద్దాము. ఇలా బియ్యం వేసాక ఒకసారి కలుపుకుందాం. చూడటానికైతే కలర్ఫుల్గా ఉంది కదా, తినటానికి కూడా అంతే టేస్ట్గా ఉంటుంది. దీని మీద మూత పెట్టేద్దాము. ఇప్పుడు మనం ఇంకో పనైనా చేసుకోవచ్చు, దీని పాటికి ఇది ఉడుకుతూ ఉంటుంది, దీంతో మనకు పని లేదు. ఇంకా ఒకసారి అయితే మనం బిర్యానీ మూత తీసి చూద్దాము ఎంతవరకు ఉడికింది అనేది. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. ఆల్మోస్ట్ మనకైతే ఉడికిపోయింది. ఇంకొంచెం నీరు తీస్తే సరిపోతుంది. ఇప్పుడైతే మంట తగ్గించి సిమ్లో పెట్టుకుందాం. ఒకసారి కలుపుతాను.
మీరు ట్రై చేసి ఒకసారి ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. ఓకే.